స్వస్తి నారి స్వస్తి పరివార్ అభియాన్ మహిళలు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. Jagityal పట్టణంలోని ఖిల్లాగడ్డ అర్బన్ ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. మహిళలు కుటుంబ బాధ్యతలతో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని, ప్రతి మహిళ తమ ఆరోగ్యంపై దృష్టి సారించాలని సూచించారు. కార్యక్రమంలో భాగంగా ఆరోగ్య ఉప కేంద్రాల్లో సైతం ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పురపాలక చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్, ప్రోగ్రాం అధికారి డాక్టర్ ఆకుల శ్రీనివాస్, వైద్యాధికారి సంతోష్, మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్త్రీలు ఎవరైతే రాలేరో ఇక్కడ సెంటర్స్కి, పిఎస్లకి, సబ్ సెంటర్ లెవెల్లో కూడా ట్వెల్వ్ సర్వీసెస్ ప్యాకేజెస్ ఉంటుంది. వాళ్ళకి పన్నెండు రకాలు స్క్రీన్ చేస్తారు. డైలీ స్క్రీన్ చేయడం, డైలీ ఆన్లైన్ చేయడం. సో విలేజ్ లెవెల్లో ఈ ప్రోగ్రామ్ కానీ యూపీఎస్లో కానీ బస్సు దవాఖానకు వస్తుంది. అక్కడే కూడా మీరు అక్కడే పోయి అక్కడే టెస్ట్ చేసుకోవచ్చు. అక్కడే మీకు
జ్యోతి ఎవరు ఇక్కడ స్టాఫ్ ఎవరు ఉన్నారు ఇక్కడ దగ్గర? ముస్లిం పేషెంట్.
చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు
చెప్పండి.
గొంతు నొప్పి ఉంది, సర్ది అయింది.
సర్ది, జలుబు, దగ్గు ఏమైనా ఉందండి?
సర్ది, దగ్గు, సర్ది, కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు కారుడు, కళ్ళు కనబడతలేవు మేడం.
ఆ అనాలి. ఆ అనండి గట్టిగా. నాలుక బయట పెట్టండి. ఆ అనండి. निगलने में तकलीफ कितने दिनों से? वो एक टेस्ट कराइए, ठीक है? ऐसा कुछ है तो अच्छा होता है। रोज एक बॉयल।
ప్రతిష్టాత్మకంగా ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే మెయిన్గా ఆడవాళ్ళకి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది పర్టికులర్గా ఎంఫసిస్ చేయడము, దాని మీద స్ట్రెస్ చేసి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే పర్టికులర్గా కొన్ని ప్రోగ్రామ్స్ ఆగస్ట్ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు మనకు ఆడవాళ్ళకు ఏ రకమైన సమస్య ఉన్నా కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఉదాహరణ కనుక గర్భిణులను చూస్తే గర్భిణులను నమోదు చేయడము, గర్భిణులను టెస్ట్ చేయడము, రక్తహీనత ఉందా లేదా అనేది వాళ్ళకి టెస్ట్ చేయడము, తర్వాత ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ చేయడము, నార్మల్ డెలివరీ కౌన్సిలింగ్ చేయడం అనేది జరుగుతుంది. గైనకాలజీ ద్వారా కన్సల్టేషన్ జరుగుతుంది. ఇందులో అన్ని రకాల స్పెషలిస్ట్ ద్వారా మనం కన్సల్టేషన్ చేస్తూ ఉన్నాం. డర్మటాలజిస్ట్ ద్వారా చర్మ సంబంధించి, స్త్రీలకు సంబంధించి చర్మ సంబంధించిన సమస్యలు చూడడం జరుగుతుంది. సైకాట్రిస్ట్ ద్వారా మానసిక సమస్యలు ఏమైనా ఉంటే టెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫిజిషియన్ ద్వారా బీపీ, హైపర్ టెన్షన్, షుగర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా ల్యాబ్ టెస్టులు మన తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ ఏదైతే ఉందో అందులో నూట ముప్పై ఐదు రకాల టెస్టులు ఉన్నాయి. సుమారుగా ఆ టెస్టుల విలువ మనకు పదివేల కంటే ఎక్కువనే ఉంటుంది ఆ టెస్టుల విలువ. ఆ టెస్టులు కూడా మనకు ఎక్కడైతే క్యాంపుకి వస్తారో ప్రజలు వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. అన్ని నూట ముప్పై నాలుగు రకాల టెస్టులు మన ప్రైవేట్లో చేస్తే పదివేల కంటే ఎక్కువ అవుతాయి. ప్రభుత్వం ఫ్రీగా ఉచితంగా చేస్తూ ఉంది. ఆ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని నేను గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Doctor శ్వేత అని చెవి ముక్కు గొంతు నిపుణురాలు. చెవికి సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉంటే మనం ఇక్కడ వచ్చి మీరు వచ్చి చూపించుకోగలరు. చెవికి సంబంధించిన వ్యాధులు అంటే చెవి నుండి చీమ కారడం అనుకోండి, జీవిళ్ళు, వినికిడి తక్కువ, అట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీరు వచ్చి ఇక్కడ మన దగ్గర వచ్చి చూపించుకోగలరు. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ ముక్కుకు సంబంధించిన వ్యాధులు ఏమైనా, అలర్జీ అలర్జీ బాధ ఏమైనా ఉంటే మీకు ఇక్కడ వచ్చి మేము మేము మీరు ట్రీట్మెంట్ తీసుకోగలరు. దానికి సంబంధించిన ఏమైనా ట్రీట్మెంట్ ఉంటే మనం ఇస్తామండి. ఇప్పుడు మరి ముక్కు మధ్య బొక్క వంకరగా ఉంటే దాని సర్జరీ కూడా మనం చే చేస్తాము. రెండు వైపు కోసు కూడా పెరిగితే రెండు ముక్కుల దగ్గర అది దాన్ని సంబంధించిన సర్జరీ ఆపరేషన్ కూడా మనం చేస్తామండి. ఇంకా వచ్చి గొంతుకి గొంతుకి చిన్న పిల్లల్లో కుత్తికెళ్ళకి సంబంధించిన ఇబ్బందులు, టాన్సిల్స్ అంటారు కదండి, అట్లాంటి సంబంధించిన వాపులు, రికరెంట్ యూఆర్టీఐ అట్లాంటి ఇన్ఫెక్షన్లు, కుత్తికెళ్ళకి సంబంధించిన ఇన్ఫెక్షన్లు ఏమైనా ఉంటే మీరు వచ్చి ఇక్కడ మన దగ్గర వచ్చి ట్రీట్మెంట్ కానీ ఏమైనా మనం సలహాలు మన నిపుణుల దగ్గర వచ్చి మీరు చూపించుకోగలరు.
చాలా మంచి కార్యక్రమం దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నేతృత్వంలో పిలుపునిస్తే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ స్టాఫ్ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, primary health centers, community health centers, దాంతో పాటుగా సబ్ సెంటర్స్, పల్లెలలోని ఆరోగ్య మందిరాలు అందరూ కూడా కలిసి ఈనాడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అందరూ కలిసి కార్యక్రమాలు చేస్తాము. మరి ముఖ్యంగా మహిళలకి ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టిందనే విషయంలో ఒక డాక్టర్గా కావచ్చు, ఒక శాసనసభ్యునిగా ప్రత్యేకంగా తెలియజేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమం healthy women and empowered women ఈ దేశానికి అవసరమనే ఒక నినాదంతో నారీ శక్తి, అదేవిధంగా శాశ్వత పరివార్ అనే హిందీలో చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. మొదటి నుంచి కూడా మనం ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం, ఇంగ్లీష్లో హెల్త్ is wealth అంటాం. ఆరోగ్యం మంచిగా ఉంటేనే అన్ని మంచివి. ముఖ్యంగా ఇంట్లో మన ఆడ పాప కావచ్చు, ఆడ కూతురు కావచ్చు, ఆడబిడ్డ కావచ్చు, మా అమ్మ కావచ్చు, అందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. ఒక ఆరోగ్యమైన మహిళ ఉంటే మొత్తం కుటుంబాన్ని కూడా చక్కదిద్దుకునే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మహిళలు బలహీనంగా ఉంటారని కాదు, కానీ మహిళలకు కుటుంబ పోషణ విషయంలో కావచ్చు, బాధ్యతలు ఒక్కొక్కసారి చెప్పాలంటే నేను అతిశయోక్తిగా చెప్తలేను, కానీ మాకంటే ఎక్కువ పని వాళ్ళకే ఉంటుంది. మేము బయట బాగా తిరుగుతుంటాం కానీ మా ఇంట్లో అప్పుడు మా అమ్మ కావచ్చు, ఇప్పుడు మా మిస్సెస్ కావచ్చు, ఇంటి బాధ్యత కూడా చాలా పెద్దగానే ఉంటుంది. మన అన్నిటికంటే ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిల కంటే కూడా భిన్నంగా వారు ఒక ఏజ్ తర్వాత నెలకు ఐదు రోజులు ఈ మెన్సెస్ కావచ్చు, ఆ తర్వాత పెళ్ళైన తర్వాత తొమ్మిది నెలలు మరో జన్మనిచ్చే విధంగా ఒక పాపాయిని నిండు గర్భిణిగా మోస్తూ ప్రసవించే పరిస్థితి, ఆ తర్వాత పాలిచ్చి మళ్ళొక సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచే పరిస్థితి, ఇవన్నీ కూడా మహిళ పైన ప్రత్యేకమైన భారం పడుతుంది. మరి అలాంటి భారాన్ని మోసే మన ఆడబిడ్డలు కావచ్చు, మన మహిళల ఆరోగ్యం పట్ల ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం చాలా అభినందనీయం. అది బాధ్యతాయుతంగా చేయాల్సిన బాధ్యత అటు వైద్య సిబ్బంది పైన, అంటే డాక్టర్లు సిబ్బంది అందరి పైన, వీటిని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత కూడా మన ప్రజలపైన ఉంటుంది. మరి ముఖ్యంగా మన మహిళా సంఘాల వారు కావచ్చు, మా యువత కావచ్చు, ఇక్కడ ఉన్న మా నాయకులు, వారి అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పెద్దల ద్వారా ఈ కార్యక్రమంలో నిరంతరం జరిగే కార్యక్రమంలో సేవలు ఉపయోగించుకోవాలి. కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అంటే మన రాయికల్ లాంటి, ధర్మపూర్ లాంటి, కోరుట్ల, మెట్పల్లి లాంటి వాటిలలో వైద్య విధాన పరిషత్ కావచ్చు, Jagtial government general hospital medical కాలేజీలో ప్రతిరోజు అన్నీ ఉంటాయి. కానీ మారుమూల గ్రామాలలో, బస్తీలలో కూడా ఒక అవగాహన పెంపొందించాలని ఈరోజు ఈ ఖిల్లాగడ్డ ప్రాంతంలో చెవు, ముక్కు, గొంతుకు సంబంధించిన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి డాక్టర్ శ్వేత గారు మన ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తారు. మేడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించింది. ఇప్పుడే చెప్పారు డాక్టర్ శ్వేత గారు, ముక్కుకు సంబంధించి కోసు పెరిగితే కావచ్చు, ముక్కు బొక్క వంకర ఉంటే కావచ్చు, కుతికేల ఆపరేషన్లు కావచ్చు, చెవుల చీము కారితే కావచ్చు, వినికిడి తక్కువ ఉంటే కావచ్చు, వీటన్నిటికీ ఈరోజు ఇక్కడ పరీక్షలు చేయడం, మందులు వేయడం, కాకపోతే అవసరం ఉంటే ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేడం చెప్పడం చాలా అభినందనీయం. I appreciate you madam, thank you very much.
మరి ఈరోజు ఈ ప్రోగ్రాంకు నేను ప్రత్యేకంగా వస్తానని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే నేను వచ్చినా రాకుండా ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది, కానీ ఒక శాసనసభ్యునిగా మీరందరూ గెలిపించిన వానిగా, ఈ ప్రాంత డాక్టర్గా, మేము అంతా కూడా డాక్టర్ సోదరులు, ఆ వైద్య సిబ్బంది అంతా కూడా కుటుంబ సభ్యులా ఉంటారు. ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ నడుస్తున్న సందర్భంలో ఒక మీడియా ద్వారా కూడా ఒక సందేశం ఇవ్వాలి. ఎందుకంటే నిన్న కూడా చెప్పినాను, కొంతమంది ఇక్కడికి వస్తారు కావచ్చు. ఇవాళ ఈ కార్యక్రమంలో భాగంగా వైద్యంకానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, prevention is better than cure అన్నట్టు రోగ నివారణకు కూడా అంతే కంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. రోగాలు వచ్చినా కూడా మంచిగా చేసుకునే కంటే బీమారు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనుకోకుండా జరిగే యాక్సిడెంట్లకు మనం ఏం చేయలేం కావచ్చు, కానీ కొన్ని మనం మంచి ఆహారపు అలవాట్లు కావచ్చు, మంచి ఆరోగ్యానికి సంబంధించిన వ్యాయామాలు కావచ్చు చేస్తే మనకు డెఫినెట్గా బీమార్లు తక్కువవుతాయి. ఇప్పుడు ఇచ్చిన దాంట్లో ఒక చిన్న చిట్కా చెప్పారు, నిన్న కూడా చెప్పిన, ఇవాళకెళ్ళి ప్రతి మహిళ ఇంటి లోపల ఎంత చక్కెర వాడుతున్నా అందులో పది పైసలు తక్కువ చేయరు, ఎంత నూనె వాడుతున్నా అందులో పది పైసలు తక్కువ చేయరు, ఎంత ఉప్పు వాడుతున్నా అందులో పది పైసలు తక్కువ చేయరు. రోజు అన్నం తినే దాంట్లో కొంచెం చారణ తక్కువ చేసి కొద్దిగా రొట్టెనో, జొన్న రొట్టెనో, గోధుమ రొట్టెనో కొంత మార్పు. ఇక డబ్బులున్న వాళ్ళు మిల్లెట్స్ అంటారు, ఇంకేమంటారు, మైక్రో న్యూట్రియ న్యూట్రియంట్స్ అంటారు. అంత దూరం మాట్లాడకుండా సామాన్య ప్రజలు నివసించే ప్రాంతంలో జరుగుతున్న క్యాంపుకు సంబంధించి ఈ రకంగా కొన్ని మనం పాటించి దురలవాట్లైనా మన గుట్కా కావచ్చు, పాన్ కావచ్చు, మందు కావచ్చు, విస్కీలు, బీర్లు, సిగరెట్లు, ఇక గాంజా గింజా అయితే దగ్గరికి రానియద్దు. గాంజాయి కుటుంబాలు ఇటు కొంచెం దూరం ఉంటే తప్పకుండా మన ఆరోగ్యం బాగుంటుంది. దాంతో పాటుగా యోగా ఇట్లాంటివి కూడా బాగా చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, మరి మా మీడియా మిత్రులు కూడా మాట చెప్పగానే ఇంత దూరం వచ్చారు. నిన్న కూడా చెప్పిన మీడియా బాధ్యత చాలా విషయాల్లో కూడా యాక్టివ్ ఉండాలి. మన స్థానిక మీడియా కూడా నిరంతరం ఈ జరిగే వైద్య కార్యక్రమాలు కావచ్చు, విద్యా కార్యక్రమాలను కూడా ప్రసారం చేస్తూ యువత లోపల ఒక మార్పు వచ్చే విధంగా చూడాలని చెప్పి కోరుతూ మరి నాడు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఈ కార్యక్రమానికి మరి టైం పెట్టకండి, కొంచెం పేషెంట్లు లేట్గా వచ్చినా కానీ ఉండి చూసి కంప్లీట్ చేయాల్సింది కూడా కోరుతాను. Thank you.